అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక కలెక్షన్ అండి. అంటే డోలా శారీసే, నెరవ గట్టా సరిపోతుంది. మిస్టేక్స్ శారీస్ అనమాట. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి వీడియో వినండి. విన్న తర్వాత కంగారు ఏం లేదు, ప్రశాంతంగా బుక్ చేసుకోండి. ఫోన్లో ఇది బ్లూలా కనిపిస్తుంది, బట్ బ్లూ కాదండి, పర్పుల్ కలరు. కలర్ కూడా మీకు తెలుసు, అంటే వైలెట్కి పర్పుల్కి మధ్యస్థ కలర్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంటుంది. Gold zari weaving mistake saris అండి. సో మిస్టేక్ శారీస్, వీటిలో ఉన్న ఎక్కడ ఏం మిస్టేక్ వచ్చింది అనేది మేము క్లియర్గా చూపిస్తాము. కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఒక్కసారి ఆర్డర్ కన్ఫర్మ్ అయినాక శారీ క్యాన్సిలేషన్ ఉండదు. ఎందుకంటే ఈ వీడియో పెడుతుంటే మేము రోజుకి 2-3 వీడియోలు పెట్టుకుంటాం కదా, అలా పెట్టకపోతే మేము కూడా అమ్మేవాళ్ళం కదండి. మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలో నచ్చలేదు అనుకోండి, వెంటనే క్యాన్సిలేషన్, రెండో వీడియోలో అంటారు, పోనీ అది తీసుకుంటారా, అది కూడా ఉండదు. అది ప్యాకింగ్ అవ్వడానికి 1 డే టైం పడుతుంది. 12:50 ఇక్కడ ఉంది, మళ్ళీ అది వేరే అంటారు. సో అట్లా కాదండి, మీరు ఒక్కసారి వివరంగా చూసుకుని బుకింగ్ అనేది చేసుకోండి. లావెండర్ కలర్కి దాని ఏమంటారు, పర్పుల్కి వైలెట్కి మధ్యంగా ఉంది కలరు. ఒక మీడియం షేడ్ అయితే వస్తుంది. పర్పుల్ కలరే అంటారు, కానీ వచ్చిన తర్వాత కొంతమంది వైలెట్ అని వాటర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి దీని కలర్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. సో డ్యామేజ్ లేదండి, అన్ఫినిష్డ్లో ఉంది. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, 1250 రూపాయలు. అండ్ ఇది వచ్చరికి పికాక్ బ్లూ కలర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా మంచి ఫినిషింగ్, ఇది చాలా బాగుంది ఫినిషింగ్. ఈ కంపెనీ నుంచి వచ్చేటటువంటి ఎవ్రీ పీసు సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నుంచి చాలా కష్టం అనమాట దొరకడం, బట్ దొరికింది అంటే మాత్రం అసలు చాలా బాగుంటుంది ప్రోడక్ట్. సో శారీ అయితే చాలా బాగుంది, వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే no mistake, without blouse cut. So without blouse అండి, 1099, 1099 ప్లస్ షిప్పింగ్ అండి. Without blouse 1099 plus shipping. So ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వితౌట్ బ్లౌజ్ అని పెట్టండి, 1099 free shipping plus shipping. Next one pink colour అండి, రాణి పింక్, మీ అందరికీ తెలిసినటువంటి పింక్. సో శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్ఫినిష్డ్ ఎలాగా అంటున్నారండి, ఫినిషింగ్ రోల్స్ అమ్ముతున్నారటండి, 50 నుంచి 70 80 మధ్యలో ఉంటున్నాయంట. సో అలా ఒకటి తెచ్చుకుని రెడీమేడ్ మనం సెట్ చేసుకోవచ్చంట. సో అలా ట్రై చేయండి అండి, ఎందుకంటే ఇది మామూలుగా తీసుకోవాలంటే చాలా ప్రైస్ నడుస్తున్నటువంటి శారీ కాబట్టి నార్మల్గా మీకు తక్కువ బడ్జెట్లో వచ్చేసిద్ది. సో రాణి పింక్ అండి, no mistake, no damage, unfinished only, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి అండి, నేను కూడా కన్ఫ్యూజ్ అవును. బ్యూటిఫుల్ అండి అసలు ఈ పట్టు అన్నీ ఇవన్నీ సార్ అన్నీ ఇవే కలర్స్ చాలా వచ్చినాయి అనమాట. పర్పుల్లోనే చాలా కలర్స్ వచ్చినాయి. అక్కడక్కడ బంచెస్ ఆఫ్ రోజెస్ లాగా ఇచ్చారు, చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ కూడా.
ఇదిగోండి, ఇది కట్టు చెంగులో మాత్రమే ఉందండి, జస్ట్ కట్టు చెంగులో మాత్రమే ఉంది. ఇదిగోండి కట్టు చెంగులో ఉంది. సో కట్టు చెంగులో మాత్రమే ఉందండి, అంతకుమించి మిస్టేక్ ఏమీ లేదు. కట్టు చెంగులో మాత్రమే ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కట్టు చెంగులో మాత్రమే ఉందండి, మీరు రఫ్ కొట్టించుకున్నా కూడా తెలియదు. మిస్టేక్స్ రాకుండా మాత్రం రావండి, దయచేసి అది మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే శారీస్ ప్రైజెస్ చాలా పెరిగిపోయినాయి, షాప్స్లో కూడా చాలా ప్రైజెస్ నడుస్తున్నాయి, అసలు అంత కాంపిటీషన్గా ఉంది. సో దాన్ని బట్టే మరి తప్పదు. చిన్న మిస్టేక్స్లో శారీసే మేము తెచ్చాను, నేను ఫ్రెష్ శారీస్ తెచ్చానని చెప్పను. ఫ్రెష్ శారీస్ స్పెషల్ దాని ఏమంటారు, వీటిలో సెకండ్సే నేను 1500కి సేల్ చేస్తున్నామండి. ఇవి డ్యామేజెస్ వస్తాయి. సో దానికి దీనికి 250. కానీ ఇది కట్టు చెంగులో మాత్రమే ఉంది, సర్దుకుంటే చిన్న మిస్టేక్ చక్కగా సరిపోతుంది. అండ్ ఇదిగోండి చాలా చిన్న చిన్న వివింగ్ మిస్టేక్ అనమాట. సో పోక్ కలవలేదు. పింక్ కలర్ మ్యాంగో బుట్టీస్ అయితే ఇచ్చారు శారీ అంతాను. అసలు మీకు అది ఒకవేళ మనం డార్నింగ్ చేయించినా కూడా తెలియనటువంటి శారీ అండి, మీకు తెలియని కూడా తెలియదు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో సెండ్ చేసేసేయండి. తొందర పెట్టమ్మా, టైం అయిపోతుంది మళ్ళీ. సో ఇది కూడా అంతేనండి, మనకి పర్పుల్ కలరు. ఇవన్నీ మంచి కంపెనీ శారీస్ చెప్పాను కదా, మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. సో శారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ఒకటే మాట చెప్పాలి, అంత అందంగా ఉంది శారీ. ఇద్దరం ఒకసారి వదిలితే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా బాగా తెలుస్తుంది మిస్టేక్ ఉన్న. సో బ్లౌజ్ ఉందండి, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, మిస్టేక్ కూడా లేదు. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ శారీస్ తెలుసు కదా మీకు, 1500 నడిచినటువంటి శారీస్. టమాటో రెడ్ అండి, పళ్ళులోనే చిన్న కటింగ్ అయితే ఉంది. ఇదిగోండి పళ్ళులోనే చిన్న కటింగ్ అయితే ఉంది. ఇదిగోండి ఇది పళ్ళులోనే ఉంది చూడండి, పళ్ళు కార్నర్ పళ్ళులోనే ఉంది. టమాటా రెడ్ అండి, చిన్న హోల్ ఇది, దాని తర్వాత ఒక చిన్న బొట్టు బిళ్ళ సైజ్ అంత హోల్ ఉంది. సో ఎంత బాగుందో రంకాడా అండి ఇది, ఇదే రంకాడా శారీస్ అంటారు, ఇవే డోలా రంకాట్ అంటారు కదా, ఇవే శారీస్ చాలా బాగుంటాయి శారీస్. సో 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 రూపాయలు అండి. ఇది బ్లూ కలర్ అండి, లావెండర్ కాదు, బ్లూ కలర్. చాలా బాగుంది శారీ. లాస్ట్ టైము మన వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో చూడండి, ఓన్లీ పింకులు ఆరెంజ్లే పెట్టాం మనం. బట్ ఈ శారీ మంచి కలర్స్ వచ్చాయి. కానీ పళ్ళులో చిన్న కొర్రిలాగా వచ్చింది పళ్ళులో. శారీ అయితే చాలా బాగుంది.
అండ్ ఇగోండి పైపాట్లో చిన్న మిస్టేక్, పళ్ళులో పైపాట్లో చిన్న మిస్టేక్స్ అయితే తగిలినాయి అండి, 2 ప్లేసెస్లో తగిలినాయి. బట్ శారీలో మాత్రం మంచి డెప్త్ ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది, చాలా హై క్వాలిటీ ఉంది. అండ్ ఇవంతా ప్లెయిన్ ఉంది కదా ప్రైస్ అనుకుంటున్నారు, కాదండి, ఇది చాలా కాస్ట్లీ డిజైన్, చాలా అంటే చాలా. బ్లౌజ్ ఉంది, మీకు చూపించిన 2 ప్లేసెస్లో మాత్రమే ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. గ్రీన్ కలర్ అండి. మనకి లుక్ వైజ్ ఎలా ఉందంటే దీని శారీకి ఫినిషింగ్ ఎలా ఇచ్చారంటే క్రేప్కి ఇచ్చినట్టు ఇచ్చారు, ఫినిషింగ్ నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. So green colour roses design అండి, గ్రీన్ కలరు రోజెస్ డిజైన్ అయితే ఇచ్చారు. సో దీనికైతే మాత్రం మధ్యలో ఇదిగోండి ఇలా మధ్యలో పోగు అనేది పోయిందండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1199 ఓన్లీ అండి, 1199 only. So 1199 only. So 1199 only అండి. దీని ప్రైస్ వచ్చి 1199 ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, అదర్వైజ్ అక్కడ లేదండి. ఆ మాత్రం కూడా లేకుండా రావాలి అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇవి ఉంది వీటిల్లో అంత కెపాసిటీ ఉన్నటువంటి శారీసే. అండ్ మీనా అండి, లావెండర్ కలర్లో మీనా వీవింగ్, గంగా జమున బార్డర్ అండి. పైన కింద సేమ్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళులో చూసారు కదా మిస్టేక్, ఎంట్రన్స్లోనే మీకు మిస్టేక్ ఉంది. మొత్తం మీనా వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడాను. ఎంత హైలైట్ ఉంటుందంటే శారీ వేర్ చేశాక అసలు ఎవరు నమ్మరేమో, ఈ ప్రైస్కి ఈ శారీ అంటే కూడా నమ్మరండి. అటువంటి ప్రైజింగ్లో ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మీనా వీవింగ్ వచ్చింది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదమ్మా Meena weaving 1399 free shipping. Meena weaving అండి, 1399 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు దగ్గర మాత్రమే మిస్టేక్ ఉంది, ఇంకెక్కడ మిస్టేక్ లేదు. అండ్ గంగా జమున బార్డర్ అండి, పైన కింద సేమ్ కాన్సెప్ట్ వస్తుంది. పైన వచ్చినప్పటికి మనకి నడుం దాకా కూడా పెద్ద బార్డర్ వస్తుంది అండి. తర్వాత నుంచి దోపుకునే దగ్గర సన్నని బార్డర్ అయితే వస్తుంది. సో ప్రైజింగ్ వచ్చేటికి 1399 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా మంచి మెరూన్ కలర్ అండి. ఇది కూడా మీనా డోలానే. ఇది కూడా అంతేనండి, మీకు పళ్ళులో మాత్రమే డ్యామేజ్ వచ్చింది, పళ్ళులో వచ్చిందండి. ఇది కుట్టించుకున్నా కూడా మీకు తెలియదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక 2 డేస్ వెయిట్ చేస్తామంటే నేనే చేయించి పంపుతాను. మళ్ళీ వెంటనే అవదండి, ఎందుకంటే అవతల మిషన్ ఆమె కూడా నేను ఇచ్చినవన్నీ కుడతా ఉంది కాబట్టి అవదు. సో ఓకే అనుకున్న వాళ్ళే, లేట్ ఒక 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. దీనికి కనుక ఎల్లో బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి శారీ. అదొక్క చోటే డ్యామేజ్ అండి. దట్టు దీనికి మీనా డోలా బ్లౌజ్ లేదు, అదొక్క చోటే డ్యామేజ్ ఉంది, బ్లౌజ్ లేదు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా అంతే సూపర్ శారీ అసలు. సేమ్ ఇందాక చూసారు కదా, ఏది ఒక్కసారి మీరు కలర్స్ అనేది దగ్గరగా పెట్టి చూపిస్తానండి. ఇది లైట్ లావెండర్ కలరు, ఇది పర్పుల్ కలరు. కలర్ అనేది క్లారిటీ కోసం చెప్తున్నానండి, డిజైన్ ఒకటే. ఇది పర్పుల్, అది లావెండర్. సో మీరు పెట్టేటప్పుడు పర్పులా లావెండర్ అనేది కొంచెం చూసి పెట్టండి. ఎంత హైలైట్ ఉంది చూడండి శారీ, నో డ్యామేజ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ మాత్రం ఇదిగోండి ఇలాంటి బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది బార్డర్ అండి, బ్లౌజ్ ఇది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి, 1399 ఫ్రీ షిప్పింగ్. ఎవరమ్మా? సో బీట్రూట్ కలర్ అండి, బీట్రూట్ పింక్ శారీ అయితే చాలా బాగుంది. శారీ అయితే మాత్రం అదిరిపోయిందండి అసలు. సో నో డ్యామేజ్ అండి, నో మిస్టేక్, నో డ్యామేజ్. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఒక 2 శారీస్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. ఇది వచ్చేసరికి నీమ్ జరీ అండి. శారీ వచ్చేటప్పటికి నీమ్ జరీ చాలా బాగుంటుంది. జరీ అయినా గుచ్చుకోదులేండి, ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ ఇది రిటర్న్ ఆప్షన్ ఉండదు. గుచ్చుకోదైతే గుచ్చుకోదు, అదైతే చెప్పగలుగుతాను. మంచి షైనీ ఉందండి అసలు, మొత్తం వీవింగ్ అయితే చాలా బాగుంది. అన్ని గోల్డ్ వీవింగేనండి, ఇది ఒక్కటే మాత్రమే నీమ్ జరీ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఉంది, డ్యామేజ్ లేదు, బ్లౌజ్ ఉందండి. 1199 free shipping, 1199 free shipping. Next one వచ్చేసరికి లావెండర్ కలర్ అండి. బ్లౌజ్ అయితే చక్కగా బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పాట అండి. పళ్ళులో వచ్చి చిన్న కటింగ్ అయితే ఇచ్చారు, చిన్న కటింగ్ వచ్చింది. పట్టుకోమ్మ గబుక్కున. లావెండర్ కలర్, లీలాక్ అంటారు కదండి, సో ఆ కలర్ అన్నమాట. చాలా బాగుంది కలర్. లావెండర్ కలర్ కంటే కొంచెం అంత రవ డార్కే వస్తుంది. పళ్ళులో మాత్రమే డ్యామేజ్ ఉందండి, అదర్వైజ్ ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేనటువంటి sari. Only for the price of 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు పర్పుల్ కలర్ అండి. So purple colour, only purples lilac కలర్సే ఉన్నాయి వీడియో అంతా కూడాను. చక్కగా చూసి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి, నో మిస్టేక్ అండి దీనికి కూడాను. సో 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.